గిరా గురుం శ్రియా హరిం జయంతి యత్పదార్చకాః. నమామి తం గణాధిపం కృపాపయోపయోనిధి. చిదానందరూపం మునిర్దేరూపం గుణాతీతమీశం సురేశం గణేశం. ధరానందలోకాదివాసప్రియం త్వం కవిం బుద్ధినాదం కవీనాం నమామి. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సత్యం జనార్దనం. బ్రహ్మ విష్ణు గణపతి హేరంబ గణపతి శ్రీ మహాగణపతి శ్రీలక్ష్మీ గణపతి. బ్రహ్మ విష్ణు గణపతి హేరంబ గణపతి శ్రీ మహాగణపతి శ్రీలక్ష్మీ గణపతి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. రాబో కురుక్షేత్ర సంగ్రామంబున నా సహాయం అర్థించుటకై కురుపాండవులు అర్థించుచున్నారు.
ఈతని పాదముల చెంత నేను కూర్చుండుటయా? శత సహస్ర సోదరులకు అగ్రజుడను, రాజును, రారాజును. ఆహా, నేనెంత త్వరితముగా ద్వారకను సమీపించదునే. అదిగో ద్వారకా. బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును బంధుత్వము లేకపోలేదు. అర్జున, ఎక్కడ నుండి రాక ఇటకు? ఓహో, సుయోధన సార్వభౌములా, బావా ఎప్పుడు వచ్చితీవు? నీకు నే సారథినై. మామా సత్యవతి పౌత్ర, రణశూరులు అని ఒత్తురు చత్తురు జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు రాజేయుండును నేనును. <laughs> పార్థ, ముహూర్త కాలంబు శరప్రయోగమాపము. అవురా, ఈ రచనా చమత్కృతి ఏమేయో గాని ఇన్ని ఏళ్లకు రాజీ పత్రం పంపించారన్నమాట. మిమ్మల్ని నగరంలో నడి వీధుల వెంట పరిగెత్తించి పరిగెత్తించి కొడతా. అక్కడ కాదురా, ఇక్కడ ఇక్కడ కాల్చురా. అన్నదమ్ములును ఆలు బిడ్డలు తన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారు తుదెన్.
అహో, ఈ శ్మశానము నన్ను ఎక్కడ చూసినాను?
చింతామణి, ఎవరి మాటలో ఎలా ఎందరు లేరు, ఎందరు లేరు. చింతామణి అరవిందదలేక్షణ తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్ళతో తెచ్చి పోసినాను.
డాడీ, మీకు ఓ విషయం చెప్పాలి.
ఏంట్రా కుమార్?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
అమ్మాయిని ప్రేమించావా?
అవును డాడీ.
ప్రేమంటే ఎంత ఈజీ అయిపోయిందిరా. ఫేస్ క్రీము ఐస్ క్రీము కొనివ్వకపోతే నిన్ను వదిలి ఇంకొకరి ప్రేమిస్తున్నారా ఈ రోజులలో. అప్పుడు కట్టుకున్న తెల్ల చీర పెట్టుకున్న మల్లెపూలు ఇంకా కనపడుతూనే ఉన్నాయి. ఆనవ్వే ఆనవ్వే నన్ను నీ వెంట తిప్పుతా ఉంది. ఆ ఓరు చూపులే నన్ను నీ వెంట తిప్పుతూనే ఉన్నాయి, తిప్పుతూనే ఉన్నాయి. పెళ్లి రోజంటే అనుకూలవతి భార్య ఉంటే స్వర్గంలా ఉంటుంది, కానీ ప్రతికూలమైనటువంటి భార్యతో స్వర్గం కాదు, రాదు రాదు రాలేదు, నరకమే వాడి గతి. నీ చదువు ఎలా సాగుతుందో తెలుసా? చెప్పగలవా?
చాలా బాగా సాగుతుంది డాడీ.
నోర్ముయ్!
ఏమండి?
ఏయ్! అగ్ని, జమదగ్ని, ఎవడనుకుంటున్నావురా? నీలాంటి దోపిడీ దొంగల్ని పట్టుకోవడానికి సిఐడి రూపంలో వచ్చిన అగ్ని జమదగ్నిని. సెక్రటరీ, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లేదు. సూర్యుడు నెత్తురుగడ్డలా నిగనిగలాడిపోతున్నాడు. ఒసై రంగి, నిన్ను రేప్.